కొత్తగా ఏదైనా స్వీట్ ట్రై చేయాలి, అలాగే డీప్ ఫ్రై లేకుండా అది కూడా ఇంట్లో ఉండే గోధుమ పిండితో చేయాలి అన్నట్లయితే ఇలా జస్ట్ ఒక పది నిమిషాల్లో ఈ స్వీట్ చేయండి. పైన జ్యూసీ జ్యూసీగా లోపల సాఫ్ట్గా భలేగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఇందులో రెండు కప్పులు గోధుమ పిండి వేసుకోవాలి. ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని పిండికంతా కూడా చక్కగా ఇలా పట్టించుకోవాలి. ఇలా పట్టించుకున్న తర్వాత పిండికంతా కూడా ఇప్పుడు కొద్ది కొద్ది వాటర్ పోసుకుంటే మనము చపాతీ ముద్దలా కలుపుకోవాలి. మరి ఎక్కువ లూజ్గా ఉండకూడదు, అలాగని ఎక్కువ గట్టిగా ఉండకూడదు, ఇలాగుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుని పక్కన ఉంచుకుందాము. ఏ కప్పుతో మనం గోధుమ పిండి తీసుకున్నామో ఆ కప్పుతో ఒక కప్పు ఫుల్గా చక్కెర తీసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు వాటర్ కూడా పోసుకొని మనం గులాబ్ జామున్ చేస్తాం కదా, అలాంటి జిగురు పాకం వచ్చేంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పక్కన ఉంచుకుందాం స్టవ్ ఆపుకొని. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో పది బాదం వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లు పుట్నాల పప్పు తీసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి పొడి తీసుకోవాలండి. మీ దగ్గర డెసికేటెడ్ పౌడర్ ఉంటే అదన్నా యూస్ చేసుకోలేకపోతే ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అది కట్ చేసుకుని వేసుకోవచ్చు. మీకు స్వీట్ ఎంత కావాలో అంత చక్కెర, అలాగే రెండు ఇలాచి కూడా వేసుకొని బాగా మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసి ఉంచుకోవాలి. తర్వాత పిండి అనేది మరొకసారి ఇలా చేత్తో బాగా మిక్స్ చేసుకొని కాస్త పెద్ద పెద్ద ఇలా చపాతి ముద్దలాగా చేసుకున్న తర్వాత కొద్ది కొద్ది పొడి పిండి చల్లుకుంటూ ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. మరీ ఎక్కువ మందం ఉండకూడదండి, బాగా పల్చగా ఒత్తుకోండి. అలాగే ఇలా బాగా రౌండ్గుండే ఒక మూతను తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. మిగిలిన పిండి అంతా కూడా ఇలా ముద్దలాగా చేసుకొని పక్కన ఉంచుకొని మళ్ళీ కూడా చపాతీలాగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ రౌండ్ షేప్లో చపాతీ తీసుకొని చుట్టూ కూడా మనము వాటర్ అనేది అప్లై చేసుకోవాలి. తర్వాత స్టఫింగ్ పెట్టుకొని ఇలా మనం క్లోజ్ చేసేసామనుకోండి చక్కగా అంటుకుపోతుందండి. మనం కొద్దిగా వాటర్ అనేది చుట్టూ అప్లై చేసామంటే చక్కగా అంటుకుపోతుంది. అన్నీ కూడా ఇలా రెడీ చేసుకొని ఉంచుకోవాలి. ఒకే సైజులో వచ్చాయి చూసారా, మూతతో కట్ చేసుకుంటే ఒకే సైజులో వస్తాయండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు టీ స్పూన్లు మీరు నెయ్యి నెయ్యి కానీ లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కానీ నెయ్యితో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అన్నీ కూడా ఇలా పెట్టుకొని ఇలా తిప్పుతూ మనం ఫ్రై చేసుకోవాలి. మీడియంలోనే పెట్టుకోండి, హైలో పెట్టకండి. హైలో పెడితే త్వరగా మాడిపోతుంది. పచ్చిదనం కాస్త పోయేంత వరకు బాగా రెండు వైపులు కూడా ఇలా నొక్కుతూ మనము ఫ్రై చేసేసుకోవడమే అండి. ఇంకా ఆయిల్ అయితే ఏం అవసరం పడదు. మీకు కావాలంటే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోండి. నెయ్యితో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి చక్కగా ఫ్రై అయిపోయింది. అన్నీ కూడా తీసేసుకుందాము. అన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ మనము పాకం అనేది కాస్త చల్లగున్నట్లయితే కొద్దిగా వేడి చేసుకోండి. ఈ వేడిగుండే పాకంలో వీటిని వేసేసుకొని జస్ట్ ఒక రెండు మూడు నిమిషాల పాటు పెట్టారంటే చాలా జ్యూసీగా వస్తాయండి. వేడి వేడిగా ఇందులో వేసేసామనుకోండి, అలాగే పాకం కూడా కాస్త వేడిగా ఉంటే త్వరగా పీల్చుకుంటాయి. చేయడం కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి. జస్ట్ ఒక పది నిమిషాలు మనము చాలా త్వరగా చేసేసుకోవచ్చు. ఎప్పుడు ఒకే స్వీట్స్ కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అన్నీ కూడా ఇలా తీసేసుకోవడం అండి. మిగిలినవన్నీ కూడా ఫ్రై చేసుకొని ఇవన్నీ కూడా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము.
చూడండి ఎంత జ్యూసీగా ఉన్నాయో. మనము బాగా చల్లారిన తర్వాత స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, టూ డేస్ కూడా నిలువ ఉంటాయండి, అస్సలు పాడవవు. ఇవి బాగా చల్లగా అయిపోయిన తర్వాత ఇంకా చాలా స్మూత్గా ఉంటాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే రెసిపీకి లైక్ చేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి.